హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి అయితే వచ్చామండి. శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చాము. ఈ స్వామి చాలా మహిమగలవారంటండి. 7 శనివారాలు గనక వారాలు చేసినట్లయితే అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయంట. అలాగే 7 ప్రదర్శనలు చేయాలి. చూసారు కదా, క్రౌడ్ అయితే ఫుల్గా ఉందండి. మేము జేఆర్జీ నుండి నైట్ 2:30కి అయితే స్టార్ట్ అయ్యామండి. వాడపల్లి టెంపుల్కి వచ్చేసరికి 4:30 అయ్యింది. చూసారు కదా, క్రౌడ్ అయితే ఫుల్గా ఉందండి. 7 ప్రదక్షిణలు అయితే చేస్తున్నాము. సొంత ఇల్లు లేని వారు ఇటుకల పూజ చేయించుకుంటే ఇల్లు అయితే కట్టుకుంటారంటండి. చూసారు కదా, ఫుల్గా ఉన్నారు. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. కానీ టెంపుల్ అయితే చాలా బాగుందండి. 7 ప్రదర్శనలు అయిన తర్వాత గోవిందనామాలు అయితే పెట్టించుకున్నాము పిల్లలు మేము. ఇక్కడైతే సొంత ఇల్లు లేని వారి కోసం ఇటుకల పూజ అయితే జరుగుతుంది. అలాగే 365 ఒత్తులు కూడా ఇక్కడే వెలిగిస్తున్నారు. చూసారు కదా, జనం అయితే ఎక్కడ ఖాళీ లేరండి, ఫుల్ క్రౌడ్ అసలు. మేము కూడా వెలిగించేసాము ఒత్తులైతే.
ఒత్తులు వెలిగించిన తర్వాత స్వామివారి దర్శనానికి అయితే స్టార్ట్ అయ్యామండి. క్యూ చూసారా, చాలా పెద్ద క్యూ అండి. దర్శనానికి అయితే 3 అవర్స్ అయితే పట్టింది బయటకు రావడానికి. చూసారు కదా జనం అయితే ఎలా ఉన్నారో. టెంపుల్లోనైతే ఫోన్ అయితే ఎలవలేదండి. ఎలాగోలాగా ఫోన్ అయితే తీసుకెళ్ళి ఏదో చిన్న చిన్న బిట్స్ అయితే తీసాను. చూసారు కదా టెంపుల్, అందుకే సరిగ్గా తీయలేకపోయాను ఫ్రెండ్స్. దర్శనం అయితే అయిన తర్వాత బయటకైతే వచ్చేసాము. చూసారు కదా, ఇక్కడ కూడా స్వామివారు అయితే ఉన్నారండి. ఆయన్నైతే దర్శించుకొని చూసారు కదా, టెంపుల్ బయట అయితే మళ్ళీ ఒత్తులు వెలిగిస్తున్నారు. ఇక్కడ కూడాను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉందండి ఇక్కడ. అక్కడ కూడా ఒత్తులు అయితే వెలిగిస్తున్నారు. మేమైతే లడ్డు ప్రసాదాలు అయితే తీసుకుని టెంపుల్ నుంచి బయటకైతే వచ్చేసాము. చూసారు కదా, బయట అయితే ఇలా మొక్కలు అయితే అమ్ముతున్నారు. చాలా చౌకగా ఇస్తున్నారండి మొక్కలైతే. పువ్వులు కూడా చాలా చౌకండి. పూతరేకులు అన్నీ అమ్ముతున్నారు. అలా ఒక లుక్ వేసేసామండి మొత్తం. బయటంతా అలా తిరుగుతూ బయలుదేరిపోయామండి ఇంటికైతే. పార్కింగ్ ప్లేస్కి అయితే వచ్చేసాము. తిరిగి జేఆర్జీకి అయితే బయలుదేరుతున్నాము. చూసారు కదా, ధవళేశ్వరం బ్రిడ్జ్ మీద నుంచి అయితే వెళ్తున్నాము. గోదావరి చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది కదండి, ప్రశాంతంగా ఉంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.